నా పేరు మునిస్వామి. నేను కర్నూలు నుంచి వస్తున్నాను. ఇక్కడ రాఘవేంద్ర స్వామి ఎన్నో సంవత్సరాల నుంచి కొలువై ఉన్నాడు. నేను ఆయన దగ్గరనే కొద్ది రోజులు నేను ఇక్కడ పనిచేశాను. కానీ ఇప్పుడు మాకు ఒక ప్రోగ్రాం ఉండడం వల్ల నేను ఇక్కడ మంత్రాలయం రావడం జరిగింది. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్నాను కాబట్టి, ఆయన అన్నం తిన్నాను కాబట్టి మళ్ళీ ఆయన ఒకసారి దర్శించుకుందామని వచ్చినాను. ఇలాంటివి ఎన్నో జరుపుకో జరుపుకోవాలని ఆయన ఒక దర్శనం మనకి ప్రతి ఇయర్ నాకు కలగాలని నేను ఆ రాఘవేంద్ర స్వామిని నేను కోరుకుంటున్నాను. నాకు ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావాలి, దర్శనం మళ్ళీ మళ్ళీ జరగాలి. ఆయన తలుచుకుంటే ఏమైనా చేయగలడు. నిత్యము ఆయన అన్నదాన సత్రంలో అయినా కానీ సరే, నిత్యము అంటే మధ్యాహ్నం అయితేనేమి రాత్రి అయితేనేమి నిత్య అన్నదానము అనేది ఇక్కడ జరుగుతుంటుంది. కానీ భక్తులు కూడా కర్ణాటక కర్ణాటక నుంచి, రాయచూరు నుంచి, బెంగళూరు నుంచి అందరూ వస్తూనే ఉంటారు. వాళ్ళు ఆనందంలో కొంచెం అంతా ఇంత నేను చెప్పలేను. కానీ ఇక్కడ ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఒకప్పుడు వరదలు వచ్చినప్పుడు మంత్రాలయం మొత్తం అంతా మునిగిపోయింది. ఆ మునిగిపోయినప్పుడు కూడా ఒక వన్ వీక్ వన్ మంత్లో మొత్తం క్లియర్గా చేసినారు. ఈ దినదిన అభివృద్ధి చెందుతుంది. ఒకప్పుడు ఇక్కడ చాలా చిన్నగా చిన్న గందులు ఉండేటివి. ఈ రోజు ఇంత పెద్దగా అయిందంటే దానికి కారణము మన రాఘవేంద్ర స్వామి గారు ఆయన నిత్య ఆశీస్సులు ఉండడం వల్లనే భక్తులు వచ్చి.
కర్ణాటక నుంచి పూజ్యాయ రాఘవేంద్రాయ నమ్మిన వాళ్ళ దేవుడు. మేము ఏమి కోరుకుంటే అది కరుణించేంత దేవుడు అంటే రాఘవేంద్ర స్వామి. పూజ్యాయ రాఘవేంద్రాయ భజతే కల్పవృక్షాయ నమో నమః.
దర్శనం ఎలా జరిగింది? దర్శనం ఎలా జరుగుతుంది?
బాగా జరుగుతూ ఉంది ఈజీగా. ఈ పదు కొంచెం జనం నార్మల్గా ఉంటారు. యాగ్ర దర్శనం బాగా అవుతా ఉంది. మంచి దర్శనం ఆయా ఖుషి అవుతా ఉంది.
శ్రావణ మాసం, శ్రావణ
శ్రావణ మాసం అయితేను జనం కొంచెం ఎక్కువ ఉంటేను బాగా ఫెసిలిటీ బాగుంది, దర్శనం బాగా అవుతా ఉంది. గురు రాఘవేంద్రాయ నమః.
వివోఏగా పనిచేస్తాం అక్కడ. ఇక్కడ చాలా చెప్పారు, బాగుంటది మంత్రాలయము, ఆ, అన్ని స్పె ఏమంటారు సౌకర్యాలు బాగుంటాయి అని చెప్తే మేము చూడడానికి వచ్చినాము.
సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
అంత దూరంకి వెళ్ళి వచ్చినాము. ఆడ భోజనం వసతి ఇంకా మేము వెళ్ళలేదండి, చూడలేదు ఇంకా.
భోజనం, అన్నదానం వెళ్ళలేదా?
ఇక్కడైతే వాతావరణం బా చాలా బాగుంది.
అంటే మీకు విషయం తెలుసా మంత్రాలయం ప్రత్యేకత గురించి?
ఆ, తెలియదండి మాకు.
నది ఒడ్డున, అంటే ఈ నది మీ కృష్ణా నదిలో పడుతుంది, తెలంగాణలో పోయి కృష్ణా నదిలో పడుతుంది కాబట్టి ఇది పుణ్యక్షేత్రం అనే పేరుంది కదా. తర్వాత ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఎక్కువ మంది భక్తులు ఉంటారు. మీరు రంగారెడ్డి నుంచి అయితే ఎన్ని కిలోమీటర్లు ఉంటుందమ్మా?
టూ ఫిఫ్టీ
చేవెళ్ళ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్లు. మరి ఇక్కడ అన్ని సౌకర్యాలు మీకు అందుబాటులో ఉన్నాయా?
ఉన్నాయి.
ఇంకా చూడలే కదా ఫస్ట్ ఇందాకనే కదా తెలియదు.
ఆ, ఆ, ఎప్పుడు వచ్చినారు మీరు మంత్రాలయానికి? మంత్రాలయానికి ఎప్పుడు వచ్చినారు అమ్మా? మీ పేరేం పేరు?
దేనికోసం వస్తున్నారు?
హేమలత.
ఆ, దేనికోసం వచ్చినారమ్మా?
ఇక్కడ మంత్రాలయంలో దేవుని దర్శించుకోవడానికి వచ్చినాము.
ఆ, ఆ,
రెండు గంటలకు వచ్చినాము. ఇక్కడ అంతా బాగుంది.
ఆ. అంటే బాగుందంటే ఎట్లా బాగుంది? సౌకర్యాలు ఏమేమి సౌకర్యాలు?
స్నానం చేయడానికి కూడా వాటర్ బాగానే ఉన్నాయి ఇక్కడ, మంచిగా అనిపిస్తుంది.
ఆ.
నీట్గా కూడా ఉంది.
ఆ, స్వ- ఎక్కడ గలీజ్ లేకుండా అట్లా నీట్గా ఉందంట. ఆ, ఆ, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ తెలంగాణ ఉన్నట్టుంది, అంతేనా?
ఉంది.
ఏ,
మీరంతా యూనిఫామ్లో ఉన్నారు కదమ్మా, ఎక్కడి నుంచి అంటే
మా చేవెళ్ళ
అదే ఏం
దేంట్లో పని
మండల్,
చేస్తుంటారు?
చేస్తారా?
చేవెళ్ళ మండల్ వివో సెర్పు వివోఏగా పనిచేస్తాం ఐకేపీలో.
యువగా పనిచేస్తారు.